అదండి. ఇప్పుడు ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అమాయకులు. వాళ్ళకి బైబిల్ గురించి ఏం తెలియదు, యేసుప్రభు గురించి ఏం తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు పని చేసుకుని బతకడం, అంటే కాయ కష్టము పని చేసుకుని బతికే వాళ్ళు తప్ప ఎవరు కూడా పెద్ద ఉద్యోగస్తులు అయితే ఏం కాదు. ఇక్కడ చూడు, మీరు ఏ ఊళ్ళు ఇక్కడ చూసినట్టయితే మీరు ఏ ఇల్లు చూసినా కూడా రేకులు పూరుగుడిసెలే ఉన్నాయి. ఇక్కడ కూడా చర్చిలు, ఇక్కడ కూడా ఈ పాస్టర్లు వచ్చి చర్చిలు కట్టి హిందుత్వం మీద ద్వేషాన్ని నింపి కులాలు మతాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా ఈ చర్చిలు కడుతూనే ఉన్నారు. అసలు ఏంటి నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు వీళ్ళకు చర్చిలు కట్టడానికి ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇప్పుడు ఈ స్థలం కొన్నాడా, రిజిస్ట్రేషన్ చేయించాడా, లేకపోతే ఇప్పుడు ఈ చర్చి కన్స్ట్రక్షన్కి సంబంధించిన డబ్బులు ఈ పాస్టర్లకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? నాకు అదొక పెద్ద డౌట్ అనమాట. ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి పోయినా చర్చి లేని ఊరే మనము కష్టమవుతుంది బ్రతకడం. ప్రతి ఊర్లో చర్చి, ప్రతి వీధికో చర్చి. దీనికి ఎదురుగే రామాలయం గుడి ఉంది. సరే, మనమందరం వాళ్ళందరినీ కూర్చోబెట్టి మనం వాళ్ళకి ఎడ్యుకేట్ చేద్దాము. చర్చికి వెళ్తున్నావా? ఎప్పటి నుంచి వెళ్తున్నావా చర్చికి?
ఇది చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి వెళ్తున్నావా?
ఏ క్లాస్ చదువుతున్నావు?
అమ్మ నాన్న?
నేను చదవట్లేదు.
అమ్మ నాన్న?
అమ్మ నాన్న వెళ్తారు.
అమ్మ నాన్న కూడా అంటే మీ అమ్మ మీ నాన్న నుంచి చర్చికి వెళ్తున్నారా? ఓకే. ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
కాదయ్యా.
చర్చికి వెళ్తున్నారమ్మా? ఎప్పటి నుంచి వెళ్తున్నారు? చిన్నప్పటి నుంచేనా?
5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి వెళ్తున్నారు. అంతకుముందు మీరు హిందువులేనా?
హిందువులు.
ఓకే. అంటే మీరు హిందుత్వం నుంచి ఎందుకు వెళ్ళారు క్రిస్టియనిటీకి?
ఆరోగ్యం బాగాలేకపోతే పోయింది.
ఆరోగ్యం బాగాలేకపోతే మీరు చర్చికి వెళ్ళారా? అంటే ఇప్పుడు మొన్న కరోనా వైరస్లో 1500 మంది పాస్టర్లు చచ్చిపోయారు. ఎట్లా చచ్చిపోయారమ్మా? అంటే ఇప్పుడు చర్చికి వెళ్తే ఆరోగ్యం బాగా అవుతుందా?
బాగా అయింది నా నమ్మకం.
ఓకే. మరి హాస్పిటల్?
హాస్పిటల్కి ఎన్నో హాస్పిటల్ తిరిగా, చెన్నై కాదు నెల్లూరు కాదు, మంచి మంచి హాస్పిటల్కి కూడా తిప్పారు. బాగాల వైద్యుల దగ్గరికి తిరిగినా బాగాల.
ఇంతకు ఏమైంది?
బాబు తీసింది చర్చిలో చేరిన నీళ్ళలో ముంచి లేపుతారు కదా మమ్మల్ని, ఆ నీళ్ళలోనే సప్పను వదిలేసింది.
అవునవును.
అంటే పై నుంచి కింద వరకు సీము నెత్తురు కాలేదు నాకు.
ఎవరికి, మీకా? ఓకే.
ఆ నీళ్ళలో ముంచి లేపినాక నాకు బాగయింది. అప్పుడే కడిగిడిసి అయినాడు దేవుడు శుభ్రంగా. అప్పటి నుంచి శరీరం బాగుంది. చూడు ఆనమాలు కూడా ఒక రౌండ్ పుచ్చిపోయిన గోరు, ఈ గోర్లన్నీ పోయినట్టువే, మళ్ళీ వచ్చినట్టువే. కాళ్ళకు కానీ చేతులకు కానీ కనీసం కళ్ళు కూడా కనిపించేది నాకు. ఇప్పుడు బైబిల్ కూడా చదవగలకుండా.
సరేనమ్మా. సరే, ఇది ఒకసారి చదవండి. బైబిల్ పుస్తకం రెండు పక్క పక్కన పెట్టుకొని చదవండి, ఓకేనా? మీకు అంతా మంచి జరిగింది. ఒకసారి ఆలోచించండి అంతే. ఈ పుస్తకంలో ఏముందో అదేముందో ఆలోచించుకోండి. నమస్కారం. చర్చికి వెళ్ళి రోగాలు తగ్గిపోతాయంటే అంటే మనం హాస్పిటల్ అన్ని క్లోజ్ చేసేసుకోవచ్చు. వాళ్ళ మాటలు నమ్మకండి అమ్మా. ఈ ఇంటికి ఎదురుగా చర్చ్ ఉంది కదా, వెళ్ళకండి చర్చిలో. మన ఇప్పుడు ఆమెకు బొట్టు ఉందా?
పిలుస్తానే లేదు.
వాళ్ళ ఇంటి బయట ముగ్గు ఉంటుందా?
ఉండదు.
వాళ్ళ ఇంటి ముందు గడపకు పసుపు ఉంటుందా?
ఉండదు.
ఇప్పుడు మీ ఇంటికి తోరణాలతో అలంకరణతో చాలా గుమ్మం చాలా బాగుంది కదా, వాళ్ళ ఇంట్లో అట్లా ఉంటుందా?
ఉండదు.
అవునా కదా?
ఉండదు.
మనకి ఈ తేడాన్ని గమనించండి.
సరే.
ఈ చర్చి అనేది మన కల్చర్ని నాశనం చేసేది, అది గుర్తుపెట్టుకోండి. నమస్కారం అమ్మ. ఆడ చర్చి ఉంది, మాకు సంబంధం లేదు. మీకు ఎట్లా అయినా చెప్తున్నారు కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వీళ్ళు కానీ వీళ్ళు క్రిస్టియన్సా?
క్రిస్టియన్స్ వాళ్ళు కూడా క్రిస్టియన్.
వాళ్ళు కూడా క్రిస్టియన్స్, వీళ్ళు క్రిస్టియన్స్. క్రిస్టియన్స్ ఎవరు లేరు. ఫస్ట్ వాళ్ళు హిందువులే, హిందువుల నుంచి మారిపోయారు. వాళ్ళ సర్టిఫికేట్లో హిందూ అని ఉంటుంది కదా, వాళ్ళ పేర్లు కూడా హిందువుల పేర్లు కదా. మారి గొర్రె అయ్యారు అంతే. వాళ్ళు గొర్రెలు అనొచ్చు అంతే, ఎందుకంటే వాళ్ళు గొర్రెలు అని వాళ్ళ బైబిల్ అంటుంది. ఈ పక్క వీళ్ళు క్రిస్టియన్సేనా?
వాళ్ళు క్రిస్టియన్స్ కాదు, హిందువులు.
హిందువులు, వీళ్ళు హిందువులు. వాళ్ళు 1 2 3 క్రిస్టియన్స్.
వాళ్ళు క్రిస్టియన్స్.
సరే, మనకు మన ధర్మాన్ని వదిలిపెట్టకాకండి అమ్మా. ఇంట్లో పిల్లలకు చెప్పండి, చదవండి. బైబిల్ అంటే ఏందో, బైబిల్ ఎంత దరిద్రమైన పుస్తకం మీకు అందులో అర్థమవుతుంది. వీళ్ళందరితోటి జాగ్రత్తగా, వాళ్ళు ఎప్పుడన్నా రండి చర్చికి రండి అంటే పోవద్దు, ప్రశ్నించడానికి ట్రై చేయండి. రేపు ఈ వీళ్ళ మెజారిటీ మొత్తం పెరిగితే వాళ్ళు మిమ్మల్ని మార్చాలని చూస్తారు. ఆలోచించండి. జై శ్రీరామ్. పద వెళ్ళిపోదాం పద. సరేనమ్మా, మీరు బొట్టు ఎందుకు పెట్టుకోలేదా?
మేము చెవులకు పడిపోయింది.
లేదులే, హిందువే.
అవునా, హిందువేనా మీరు? ఇదిగోండమ్మా, ఈ చర్చి ఉంది, చర్చిలో సైడ్ వెళ్ళకండి, మన హిందుత్వాన్ని వదిలిపెట్టకండి. ఎందుకంటే చర్చికి వెళ్ళే వాళ్ళకి బొట్టు ఉంటుందా? ఇంటి బయట ముగ్గు ఉంటుందా? గడపకి పసుపు ఉంటుందా? చూడు తోరణాలతో ఎంత బాగుందో. అది మన కళ. మన కళ అనేది ఇంపార్టెంట్. మీకు బైబిల్ ఏముందో, ఈ పాస్టర్ ఎట్లాంటి విషయాలు చెప్తారో మీకు తెలియదు. ఒకసారి ఇది మొత్తం చదివితే బైబిల్ అంటే ఏంది, పాస్టర్లు అంటే ఏందో అర్థమవుతుంది. ఓకేనా? ఓకేనమ్మా, జాగ్రత్త. ఎప్పుడు మానేశారు?
క్రైస్తవంలోకి ఎప్పుడు వెళ్ళారమ్మా? ఎప్పుడు మారినారు? మతం మారినారు?
మారింది ఇప్పుడు 20. మా అమ్మాయి
18 సంవత్సరాలప్పుడు పోయినాను, తర్వాత మానేశాను.
మీ అమ్మాయి 18 సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు చర్చికి
ఇప్పుడు ఎంత
మా పాప
వెళ్ళారు, ఇప్పుడు మానేసిండ్రా?
వయసు పాపకి?
మా పాపకి ఇప్పుడు మళ్ళీ ఇంత పిల్లలు కదా, మానేసి వెళ్ళడంలే.
గుడికి వెళ్తున్నారా?
ఆ గుడి అంటే
గుడికి, చర్చి కాదు గుడికి, రాములవారి గుడికి.
ఆ గుడికి పోవడంలే, ఈ గుడికి పోవడంలే.
మా చర్చిని గుడి అనకూడదమ్మా, మేము అనం.
ఆహా, అంటాంలే.
మేము గుడి అంటున్నాం అంటే వెంకటేశ్వర స్వామి గుడికి,
అంతే.
అవునులే.
వినాయకుడి గుడికి.
ఇప్పుడు ఈవిడ చర్చిగా వెళ్తున్నారు, మరి ఈవిడికి సరే మీకు ఇస్తాను అయితే చెప్పిండ్రా పింకీకి?
కాళ్ళు ఎత్తలేదు.
ఒక పేపర్ అంటే ఈ బాకమా, ఈ బాకమా.
చదువుతారా?
అయినా హిందువులు తెలుసుకోవాలి ఫస్ట్. చర్చికి వెళ్ళే వాళ్ళందరూ హిందువులే, క్రిస్టియన్స్ ఎవరు కాదు.
అవునవునవును.
వాళ్ళకి ఇవి తెలుసుకోకపోవడం వల్ల చర్చికి వెళ్ళిండ్రు. ఇది ఏముందంటే బైబిల్లో ఉన్న మోసాలు ఏంటి తెలిస్తే మీకు అర్థమవుతుంది. ఇది కూడా మీరు మారారు కదా, ఇటు రండమ్మా, చూద్దాం. లక్ష్మీదేవిని పెట్టుకోండి, తీసుకోండి చెప్తా.
మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది ఈరోజు.
మీకు పూజించుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చింది, పూజించుకోండి. ఆ చర్చి మీరు మానేశారు కదా, గుడి కూడా వెళ్ళట్లేదు కదా, ఇది రోజు దీపం పెట్టుకొని పూజించుకోండి, మీకు అన్ని మంచి జరిగింది. చర్చిలో అట్లా పోబాగండి, ఓకేనమ్మా?
మీరు చదువుని తెలుస్తుంది అది క్రిస్టియానిటీ కాదు, మన హిందువులకి మేల్కొల్పేది.
మంచి జరిగింది. బొట్టు పెట్టుకోండి.
వాళ్ళు కూడా మేల్కొల్పారు.
మీ భర్త ఏం చేస్తారమ్మా?
ఆ బుక్కు బొక్కే ఇద్దరిని మేల్కొల్పారు.
మా ఆయన బర్రెలు మేపుకుంటాడు.
బొట్టు ఖచ్చితంగా పెట్టుకోండి, రోజు దీపం వెలిగించి చేసుకోండి.
పిలిచారంట, బైబిల్ కూడా ఇచ్చారంట.
ఎందుకంటే అమ్మా అది పాస్టర్లు చేసే మోసాలు, క్రిస్టియానిటీ ఎంత దరిద్రంగా ఉంటుందనేది అది మొత్తం ఒకసారి చదివితే మీకు అర్థమవుతుందమ్మా. జై శ్రీరామ్.
పోకూడదమ్మా. జై శ్రీరామమ్మ.
ఇది కూడా చదవండి.
సంతోషం.
నేను ఏమంటున్నానంటే అమ్మా, చర్చికి వెళ్ళే వాళ్ళందరూ హిందువులే, మొత్తం హిందువులే. ఎందుకంటే మన భారతదేశంలో క్రిస్టియన్స్ ఎవరు లేరు. వాళ్ళకి ఆ బైబిల్లో ఉన్న దరిద్రాలు తెలియక.
అందరూ మధ్యలో చేరినోళ్ళే కదా.
అవును.
అవునమ్మా, వాళ్ళందరూ హిందువులే, కానీ అట్లా వెళ్ళిపోతున్నారు. విషయం ఏంటంటే మీ చుట్టుపక్కల చేరిపోయినారనుకో, ఇక్కడ ఒక ఇంటిని చర్చికి మారేసి పంటలు పెట్టేస్తారు.
వెళ్ళిపోతున్నారు.
ఆల్రెడీ తలనొప్పులు ఎక్కువైపోయే వాళ్ళకి భయపడుతున్నారు. రాత్రి 10 దాకా పాడుతూనే ఉన్నాయి, మా పరిస్థితి ఏంటి, కేసు పెట్టినా కేసు తీసుకోవట్లేదంట.
అవును.
అట్లా ఉంది పరిస్థితి. చుట్టుపక్కల మారిపోయినంటే మీకు ప్రమాదం ఎక్కువ ఉంది. మీరు ఇట్లాంటివి చదివి ఎవరన్నా చదువుకుని పిల్లకాయలు కనబడితే అట్లాంటి వాళ్ళకి మీరు కూడా మేల్కొల్పండి. ప్రతిసారి మేము రాలేం కదా, మీరు కొంచెం చుట్టుపక్కల వాళ్ళని చైతన్యం, మీరు వెళ్ళబడలే, మీ చుట్టుపక్కల మారిపోయినప్పుడు ప్రమాదం మీకు ఉంటుంది అంటున్నా.
మేము వెళ్ళమండి. ఉన్నారు, పక్కన ఉన్నారు. వాళ్ళు వాళ్ళే, వీళ్ళు వాళ్ళే, అంతా వీళ్ళు అంతా వాళ్ళే. కానీ మేము వెళ్ళం.
ఇప్పుడు అక్కడ ఒక ఆయనకి ఇచ్చారంట, ఆయన మొహమాటానికి ఏమన్నా అనుకుంటాడేమో పాస్టర్ అని బైబిల్ తీసుకొని వేరే వాళ్ళకి ఇచ్చేసాడంట. ఆ తీసుకునేటప్పుడు వాడు చెప్పడానికి వచ్చినప్పుడే చెప్పుతో కొట్టాలి. ఇది మీరు చదివినారనుకోండి, ఏమయ్యా తీ బైబిల్ ఈ వాక్యం చదువు వినిపించు, ఎట్ట అవుతుంది దైవ గ్రంథం, ఇది ఎట్ట పరిశుద్ధ గ్రంథం అడగచ్చు. అందుకని మీకు మేల్కొల్పేదానికి, హిందువులు మేల్కొల్పేదానికి ఇవి.
సరే సరే.
ఓకేనా?
సరే, ఓకే.
జై శ్రీరామ్ అమ్మ.
జై శ్రీరామ్.
అమ్మ ఎప్పటి నుంచి వెళ్తారమ్మా చర్చికి?
మేము ఎప్పటి నుంచే వెళ్తున్నాం.
ఎప్పటి నుంచి వెళ్తున్నారా? బొట్టు ఏం పెట్టుకోలేదు?
బొట్టు ఎందుకు పెట్టుకుంటామండి, చర్చికి పోయేవాళ్ళం.
ఆవిడ గారు చక్కగా బొట్టు పెట్టుకుని చూడండి ఎంత బాగున్నారు.
ఆ వాళ్ళు హిందువులు.
హిందువులా? అంటే క్రిస్టియన్స్ అంటే బొట్టు పెట్టుకోకూడదు అని ఉందా?
ఆ వాట చెప్తున్నారు కదా.
అవునా?
ఇదిగో ఈవిడ గారు కూడా క్రిస్టియన్స్ నుంచి వచ్చిన వాళ్ళే.
చర్చికి నేను బొట్టు
అది సరేనమ్మా, మీకు తెలుగు చదవడం ఏమన్నా వచ్చా?
సరే,
తెలుగు చదువుతారా?
నేను చదువుకోలేను సార్.
అవునా? మీ పిల్లలు ఏమన్నా ఉన్నారా? పిల్లలు వాళ్ళు చదువుకున్నారా? వాళ్ళు ఎక్కడ ఉంటారు?
ఇంకా
పక్కనే ఉంటారా?
వాళ్ళు కూడా వస్తున్నారు చర్చికి.
వాళ్ళు పెంచుకొస్తే పోతారు, నేను ఎప్పుడు నువ్వు
అదేంటది ఒకే ఇంట్లో ఇన్ని రకాలు.
అదేంది?
నేను ఇక్కడికి వస్తున్నా, మేము అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాం, నాయుడుపేట నుంచి.
ఎక్కడి నుంచి? సరే, నేను కూడా కుమరేదికి పోతాను, అక్కడ వాళ్ళ చర్చి ప్రశాంత.
సరేనమ్మా, ఇది మీ పిల్లలకి ఇవ్వండి. ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఒకళ్ళ ఇద్దరేనా?
ఇద్దరు పిల్లలు,
ఎంతమంది?
ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి నంద్యాలలో ఉంది, ఆమె కోచింగ్ పోయింది.
ఓకే.
అబ్బాయి యాక్సిడెంట్ అయ్యి చిన్న అబ్బాయి ఇంట్లో ఉన్నాడు. పెద్ద అబ్బాయి ఉన్నాడు బీటెక్. ఈరోజు ఏదో సార్
అదిగో అమ్మా, ఆ పిల్లలు ఉంటే పక్కన ఉన్నారా?
ఇంట్లో ఉన్నారు సార్.
ఇప్పుడు ఉన్నారా? మాట్లాడచ్చా? సరే ఇస్తాలే, ఒకటి తీసుకోండి. మీ పాప ఎవరన్నా వచ్చింది అనుకోండి, ఇది చదవమని చెప్పేసి ఇవ్వండి, మంచిది. ఎందుకు ఇష్టం లేదు?
ఇష్టం. అంటే అమ్మాయి బాప్టిస్టం చిన్నప్పుడు మాత్రం అప్పుడు తీసేసుకున్నా ఉంటానని
వద్దు, మీరు ఏం కాదు, చెప్పండి.
ఉంటానని.
ఇప్పుడు పింకీ గారు ఉన్నారు కదా, మేము ఈవిడ గారు కూడా పెంతెకోస్తు ప్రార్థన మందిరం ఇక్కడికి వెళ్ళింది, నాయుడుపేటకు వెళ్ళింది.
ఉమ్, ఉమ్,
నేను పింకీ గారు క్రైస్తవులను బట్టి పెరిగి వచ్చిన వాళ్ళం, బైబిల్ మొత్తం చదివిన వాళ్ళం.
ఉమ్, ఉమ్,
ఆ బైబిల్లో మంచి విషయాలు అంటే ఏం లేవు.
ఉమ్,
అసలు ఆయన దేవుడు కాదు, యేసు ప్రభు కానీ యెహోవా కానీ బైబిల్ సమాజానికి పనికొచ్చేది కాదు. ఇప్పుడు మీరు అన్నారు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తుంది, రాముల మీకు ఇష్టం లేదని.
ఉమ్, ఉమ్,
మీకు ఇష్టం లేదు అని మీరు ఎలా చెప్పబోతున్నారు అంటే అది మీ తప్పు కాదు, మీరు చాలా మంచి వాళ్ళు.
ఉమ్.
మీరు ఎప్పుడైతే ఆ బైబిల్ పట్టుకున్నారో ఆ బైబిల్ పట్టుకోవడం వల్ల ఆ బైబిల్ విషయం ఎక్కి మీరు ఇలా మారుతున్నారు.
సరే అమ్మా. ఉమ్,
ఆ వాళ్ళు మంచి పని చేస్తున్నారు. మనం చర్చిలోకి వెళ్ళొద్దమ్మా, చర్చిలోకి వెళ్ళొద్దు, అది మనకు సంబంధం లేనటువంటి విషయాలు.
ఉమ్, ఉమ్,
ఓకేనా?
ఉమ్, ఉమ్,
మంచిగా ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, ఇప్పుడు మీరు వాళ్ళు పాస్టర్కి మీరు దశమ భాగం ఇవ్వాలి కదా, మీ జీతంలో ఇవ్వాలా వద్దా?
ఉమ్. మా జీతాలు ఇస్తాం.
మీరు ఎంత ఇస్తున్నారు దశమ భాగం?
మా 500 ఇస్తాను నేను.
500 అంటే నెలకు 500, సంవత్సరానికి ఎంత?
ఎంత అవుతుంది? 2,000.
6000.
ఆ,
మీకు ఏదైనా ఉపయోగం, ఇప్పుడు మీకు ఏదైనా సడన్గా ఏదైనా అయింది, డబ్బులు అవసరమైంది, పాస్టర్ అడగండి, ఇస్తాడా?
ఉమ్. ఇస్తా, కొంతమంది ఇస్తారు సార్.
మీ పాస్టర్ ఇస్తాడా?
మా పాస్టర్.
ఒకసారి అడిగి చూడండి అమ్మా, నాకు ఇప్పుడు ఇన్ని ప్రతి నెల నేను 500 ఇస్తున్నాను, 500 కాకుండా మళ్ళీ వారం వారం కానుకలు ఇస్తారు, మళ్ళీ వారం వారం కానుకలు ఇస్తున్నారు, నెలకు 500 ఇస్తున్నారు, మళ్ళీ క్రిస్మస్ రాగానే క్రిస్మస్కి స్పెషల్ ఒక 1000 రూపాయలు ఇవ్వాలి, మళ్ళీ గుడ్ ఫ్రైడేకి ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే 1000 రూపాయలు ఇవ్వాలి మొత్తం.
ఉమ్, ఉమ్. ఇస్తాము, అన్నీ ఇస్తాం. ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ మీరు ఏం పని చేస్తారు?
ఇస్తాం. మాకు పెన్షన్ ఏం పని చేయను, పెన్షన్
అవేం పని లేదు.
పెన్షన్.
వస్తుంది.
ఇట్లా మీరు ఏదో ఒక కూలినాలి పని చేసుకుంటేనే ఆ వచ్చిన డబ్బులతోనే మీరు ఇస్తున్నారు కదా. ఇప్పుడు మీకు సడన్ గా డబ్బులు అవసరం మీద ఒక్కసారి ఫోన్ చేసి అడగండి, ఒక 5,000 కావాలండి, నేను ప్రతి నెల ఇస్తున్నాను కదా, ఇన్నిసార్లు కానుకలు దశంభాగాలు ఇస్తున్నాను కదా, నాకు ఇప్పుడు డబ్బులు అవసరమైంది ఏమైనా ఇవ్వండి అని చెప్పి ఒక్కసారి మీ పాస్టర్ గారిని అడగండి. 3,000 అడగండి. 3,000 ఒకవేళ పాస్టర్ ఇచ్చిండు అనుకో గ్రేట్. ఏమంటారు? 3,000 నాకు అవసరమేనండి, నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి వెళ్తున్నాను, మా పిల్లల దగ్గర కూడా ఏం ఇవ్వంట, కానీ ఒకసారి నాకు అవసరమైంది ఇవ్వండి అమ్మా. ఒకసారి అడిగి చూడండి. వద్దమ్మా, వాళ్ళు పాస్టర్లు మంచి వాళ్ళు కాదు. ఇది మీకు తెలుగు చదవడం వచ్చా?
నాకు చదువు రాదు సార్.
చదువులేని వాళ్ళనే, బైబిల్ గురించి ఏం తెలియని వాళ్ళనే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పి మతం మారుస్తుంటారు. ఊరికి వద్దమ్మా మనకు నా మాట మేడం. జై శ్రీరామ్ అంటారా?
సరే.
అనండి అమ్మా. ఓకే, నమస్కారం అమ్మ అందరికీ. అందరికీ నమస్కారం అమ్మా. ఇప్పుడు ఈ ఊర్లో ఏంటంటే చాలా సంతోషించిన విషయం ఏంటంటే, ఈ ఊర్లో ఎవరు క్రైస్తవులు లేరు, ఇక్కడికి వచ్చినా ఎవరు వాళ్ళు రారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మతం మారరు అని చెప్పేసి మీరు అంటున్నారు. చాలా సంతోషం. మీరు చెప్పిన మాటకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. మీరు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, మేము మారము అని. మీకులాగా ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ స్ట్రాంగ్ గా ఉన్నారా? ముఖ్యంగా టార్గెట్ చేసేది ఎవరంటే, ఎవరైనా వీక్ గా ఉన్నారా, బలహీనంగా ఉన్నారా, ఏమైనా రోగాలు బట్టి కానీ, లేకపోతే పరలోకం అనే ఆశ, నరకం అనే భయం కానీ, లేకపోతే బైబిల్లో ఉన్న అవి ఇవి అని చెప్పేసి ఇటువంటి మాయమాటలు కళ్ళుబుల్లు చెప్పి వాళ్ళు మార్చే అవకాశాలు ఉన్నాయి. మనం ఫస్ట్ ఏం మైండ్ పెట్టుకోవాలంటే, మీరు ఎలాగైతే స్ట్రాంగ్ గా ఉన్నారో, మీరందరూ కూడా స్ట్రాంగ్ గా ఉన్నారు, నేను స్ట్రాంగ్ గా నమ్ముతున్నాను. మీతో పాటు మీ జనరేషన్ వచ్చే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఫస్ట్ మనం ఏం చెప్పాలంటే, అన్ని మతాలు ఒకటి కాదు, అందరు దేవుళ్ళు ఒకటి కాదు, అన్ని మతాలు మంచిని బోధించవు, ఒక హిందూ ధర్మమే మంచిని బోధిస్తుంది. ఆ మతాల్లో ఉన్నటువంటి లోపాలు, వాటి వల్ల జరిగే నష్టాల గురించి మీరు వివరంగా చెప్తే చాలు మీ పిల్లలకి, మీ తర్వాత రాబోయే జనరేషన్ కి. ఇప్పుడు మీరందరూ ఎలాగైతే స్ట్రాంగ్ గా ఉన్నారో, ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ స్ట్రాంగ్ గా ఉన్నారో, ఇలాగే అన్ని ఊర్లలో అన్ని గ్రామాలలో స్ట్రాంగ్ గా ఉంటే మేము ఇలా రాష్ట్రం అంతా దేశం అంతా వీధి వీధి తిరగాల్సిన అవసరం మాకు కూడా ఉండదు. ఓకేనా? ఇప్పుడు మీరు ఉదాహరణకు చెప్పారు, ఇక్కడ ముస్లిమ్స్ ఉంటారండి, ఆ ముస్లిమ్స్ వాళ్ళు హిందూ దేవులను ఆరాధిస్తారు, అక్కడ ఉన్నటువంటి పూజ చేస్తారు, తర్వాత వాళ్ళ పద్ధతి వాళ్ళు చేస్తారన్నారు. వాళ్ళలాగా అందరూ ఉంటున్నారా? క్రైస్తవులు అందరూ అలా ఉంటున్నారా? వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళు గుడికి రారు, గుడికి రాకపోతే పర్లేదు, మనకేం ఇబ్బంది ఏం లేదు. గుడికి రాకపోగా ఎంతమందిని గుడికి వెళ్ళేటోళ్ళందరినీ చెడగొట్టి చర్చికి తీసుకెళ్లాలన్న ఆలోచన వాళ్ళందరికీ ఉందా లేదా? వాళ్ళకి అక్కడికి వెళ్ళింది మీ అందరికీ చక్కగా బొట్టు ఉంది, ఇంటి ముందు ముగ్గేసుకున్నారు, గడపకి పసుపు ఉంది, తోరణాలు ఉన్నాయి, వాళ్ళ ఇంటికి ఉంటుందా? క్రిస్టియన్స్ ఉన్న వాళ్ళ ఇంటికి చేరుకున్న బొట్టు ఉంటుందా? అంటే మన భారతదేశ యొక్క సంస్కృతిని, కల్చర్ని సర్వనాశనం చేసేదే ఈ పాస్టర్, ఈ యొక్క బైబిల్, ఈ పాశ్చాత్య మతాలు నేర్పించే బోధనలు అలా ఉంటాయి. కాబట్టి మీరు ఎలాగైతే స్ట్రాంగ్ ఉన్నారో, మీతో పాటు మీ చుట్టుపక్కల మీరు ఏదో ఒక సందర్భంలో అందరూ కలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మాట్లాడుకోండి. ఎవరైనా ఈ ఊళ్ళో చర్చికి వెళ్తున్నారా, మీరు అందరూ అంతగా ఉండకూడదు, ఎవరు పోరు, ఈ ఊరు గ్రామం అంతా ఎవరు పోరు అని అనుకోకూడదు.
ఎట్టయినా కానీ అందరి మీద ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. మీకు తెలిసిన సర్కిల్ అంతే. వాళ్ళు వీళ్ళు వెళ్తున్నారు అని అనుకోండి, ఒక మాట వెళ్ళి చెప్పండి, అమ్మా చర్చికి వెళ్తున్నారా, మన హిందూ ధర్మం కదా, మన హిందూ ధర్మం ఎందుకు వదిలిపెట్టారు, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, మాకు సంబంధం లేదులే, ఆమె పోతే పోనీ, మిగతా వాళ్ళందరూ ఉన్నారు కదా అంటే ఆవిడ తర్వాత ఆవిడ, ఆవిడ తర్వాత ఆవిడ, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, మీకు తెలియకుండా మీరు మారిపోతారు. ఇప్పుడు మీరు రాబోయే నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కానీ మీరు స్ట్రాంగ్గా లేకపోతే వాళ్ళు కూడా మారే అవకాశాలు ఉంటాయి. అది ఫస్ట్ మా మైండ్లో పెట్టుకోండి, ఓకేనా? అందరికీ జై శ్రీరామ్ అమ్మ. Thank you.